Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చి గోంగూర పచ్చడి అండి. ఎలా చేయాలనేది చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి అయితే పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి కానీ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను చెప్పిన విధంగా గోంగూర చట్నీ ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇప్పుడైతే ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసి బాగా దోరగా వేయించుకోవాలి. కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చిని అయితే వేసుకోవాలండి. గోంగూర పచ్చడి కారంగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. అమ్మ బాబోయ్ ఇంత కారమా అని అనుకోకండి, అస్సలు కారం తెలియదు. ఎండుమిర్చి దోరగా వేగిన తర్వాత స్టవ్ అయితే కట్టేయండి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి తీసిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసి మిక్సీని కచ్చాబిచ్చాగా ఈ ఎండుమిర్చిని అయితే పట్టేయాలి. ఇలా పట్టిన తర్వాత పక్కనైతే పెట్టుకొని ముందుగా ఇవన్నీ వేపిన కళాయిలోనే ఇంకా నూనె ఏమి యాడ్ చేయకుండా చక్కగా కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే వేసేసుకోవాలండి. ఇంత గోంగూర అనుకోకండి, అది మగ్గిపోతే చాలా తక్కువ అయిపోతుంది. ఇలా మొత్తం వాటర్ ఏమి యాడ్ చేసుకోకుండా గోంగూరను అయితే చక్కగా మగ్గబెట్టుకోవాలి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా బాగా మగ్గిన తర్వాత స్టవ్ అయితే ఆపేసి పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా ఎండుమిర్చిని మిక్సీ పట్టిన దాంట్లో ఈ గోంగూరను కూడా యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర పచ్చడికి అయితే తాలింపు అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చెనపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకొని దోరగా వేయించుకొని మిక్సీ పట్టిన గోంగూర పచ్చడిని తాలింపులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి అయితే రెడీ. నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, ఇంకా మాటల్లో చెప్పలేం. మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.